అందరికీ నమస్కారం. మరో 5 రోజుల్లో ధనస్సు రాశి వారి జాతకం రీత్యా కొత్త మలుపులు తిరగబోతున్నాయి. దాదాపు 14 ఏళ్ల పాటు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రమంతా పోయి మిమ్మల్ని చీకొట్టిన వాళ్లే మీ కాళ్ల దగ్గరకు వచ్చేలా అవుతుంది. మరి ఇదంతా ఎలా జరుగుతుంది? ఖచ్చితంగా ధనస్సు రాశి వారి జీవితంలో మరో 5 రోజుల్లో కీలకమైన మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ మలుపులు ఏంటి, ఇంకా ఈ రాశి వారి ఖచ్చితమైనటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలిగి ఉంటారు. వీరి మనసు నిష్కల్మషమైన విధంగా ఉంటుంది. కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళకి ఎంతో సాయం చేయాలి అనుకుంటారు. అలాంటి విశేషమైనటువంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. మరి అలాంటి లక్షణాలున్నటువంటి ఈ రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. వాటిల్లో మరీ ముఖ్యంగా మరో 5 రోజుల్లో ధనస్సు రాశి వారి జీవితం చాలా కీలకంగా మారుతుంది. మరి రానున్న 5 రోజుల్లో వీరి యొక్క జీవితం చాలా మిశ్రమంగా ఉండబోతోంది. ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మీరు చేపట్టిన ఏ పనైనా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని కొంత అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు సాధారణంగా ఇంకా ఆవేశపడరు. కాకపోతే మీలో ఉన్నటువంటి కోపం, అసహనం అనేది ఈ సమయంలో మీకు ఆవేశంగా మారి చాలా వరకు ఎదుటి వాళ్ళ యొక్క నష్టాలని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ ఉత్సాహాన్ని ఇంకా ఆవేశాన్ని ఈ సమయంలో కాస్త అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ ఉత్సాహం కానీ ఆవేశం కానీ మీ మాట తీరుపై ప్రభావం చూపిస్తాయి. దాని కారణంగా ఎదుటివారిని ఆ కారణంగా దూషించటం వల్ల వివాదాలు రేకెత్తేలా మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారు. అయితే రానున్న 5 రోజుల్లో మీకు పని భారం కూడా విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు గొప్పలకు పోయి గాని ఇతరులకు సాయం చేద్దామనే ఉద్దేశంలో గాని మీకు సంబంధం లేని పనులను మాత్రం తలపై వేసుకునే ప్రయత్నం చేయకండి. చాలా నష్టపోతారు. ఇలాంటి విషయాలకి ముందుగానే దూరంగా ఉండండి. అయితే ఒక్కొక్కసారి మీరు ఈ విధంగా మీకు సంబంధం లేని పనులను కూడా మీ తలపై వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీని కారణంగా మీరు మీ వ్యక్తిగత పనులకు అలాగే కుటుంబానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించలేకపోతారు.
ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను చూపిస్తుంది. మీకు ఆదాయం పెరగడం కానీ లేదా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి విపరీతమైన రాబడులు రావడం కానీ జరుగుతుంది. అయితే ఇదే సమయంలో మీకు ఖర్చులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు వినోద కార్యక్రమాలకు, ప్రయాణ విషయంలో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడతారు. అయితే ఈ సమయంలో ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా మీరు డబ్బుని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఖర్చు తగ్గుముఖం పట్టినా కూడా మీకు విపరీతమైనటువంటి ఆలోచనలు వస్తాయి. అయితే స్థిరాస్తుల అమ్మకం విషయంగా లేదా వివాదాల్లో విజయం కారణంగా మీకు ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని మిశ్రమమైన ఫలితాలైతే ఉన్నాయి. మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు జరగడం కానీ, కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. ఇది మీ యొక్క అహంకారం కారణంగా కానీ లేదంటే మీ మాటే నెగ్గాలని మొండిపట్టు పట్టడం వల్ల కానీ ఈ ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో వీలైనంత వరకు మీ ఉత్సాహాన్ని లేదా ఆవేశాన్ని కట్టడి చేసుకోవడం మంచిది అనే విషయాన్ని మాత్రం మరొకసారి మీకు సూచించబడుతుంది. ఇక తర్వాత మీ పరిస్థితులు చక్కబడతాయి. మీకు మీ కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు గాని మిమ్మల్ని ఆనందపడేలా చేస్తూ ఉంటాయి. అయితే తర్వాత మీ కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాలలో పాల్గొంటూ ఉంటారు. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు కూడా వెళ్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రానున్న 5 రోజుల్లో ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యానికి వచ్చిన చింతేమీ లేదు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. ఇక ఆ తర్వాత బుద్ధిని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ నెలలో కొంత మీరు నరాలు, ఉదరానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. అయితే ఊపిరితిత్తులు లేదా మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉన్నా మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వాటి నుంచి ఖచ్చితంగా కొంచెం తొందరగా కోలుకోగలుగుతారు. అయితే వ్యాపారంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. ఈ సమయంలో మీరు వ్యాపారం చేసే ప్రయాణంలో, ప్రదేశంలో మార్పులు రావడం వల్ల మీరు ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. వీటి గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారం గురించి కొంత ప్రతికూలత కూడా ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వాములతో అనవసరమైన వివాదాలు రావడం కానీ, మీ ఆవేశం కారణంగా మాట జారడం వల్ల మీరు అనవసరమైన వివాదాల్లో ఇరుక్కొని వ్యాపారాన్ని సరిగా నిర్వహించలేకపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ అనవసరమైన ఆవేశం విషయంలో, అసహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ కస్టమర్లతో పోరాడవద్దు. అయితే విద్యార్థులకు రానున్న 5 రోజుల్లో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరికి టీచింగ్ పరంగా కొంత పెద్ద మద్దతు అయితే లభిస్తుంది. ఫలితంగా పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. మంచి సంస్థలో కూడా ప్రవేశం పొందుతారు. దీంతో పాటుగా విద్యార్థులు తమ కెరియర్ గురించి కొన్ని శుభవార్తలు వింటారు. అయితే వీరు చేపట్టిన పనుల్లో, చదువులో కొన్ని ఆటంకాలు ఏర్పడినా వాటిని ఎంతో చాకచక్యంగా వీళ్ళు పొందుతారు. అయితే ఈ సమయంలో ధనుసు రాశి వారి జాతకరీత్యా ఉన్నటువంటి 14 ఏళ్ల పాటు మీరు భరిస్తున్నటువంటి దరిద్రం అంతా తొలగిపోయి మీరు ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఆర్థికంగా మిమ్మల్ని ఢీకొట్టేవారే లేరు అనే స్థాయికి మీరు ఈ సమయంలో చేరుకోబోతున్నారు. ఒకప్పుడు సాయం కోసం మీరు ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచిన క్షణాన మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వాళ్లే ఇప్పుడు మీ కాళ్ల దగ్గరకు వస్తారు, మీ సహాయం కోసం అర్థిస్తారు. అయితే అలాంటి వారిని మీరు దూరంగా పెట్టడమే కరెక్ట్. అలాగే మీరు మీ జీవితంలో ఉన్నత స్థానానికి సంపాదించుకునేందుకు ఎంతో కీలకమైనటువంటి అవకాశాలు మీ ముందుంటాయి. దాంతోపాటుగా మీ చిరకాల కోరిక అయినటువంటి సొంతింటి నివాసం కూడా మీ చేతుల మీదుగా కట్టుకుంటారు. దీంతో మీ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. ఇక మీ జీవిత భాగస్వామిని కూడా ఎలాంటి లోటు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మీ జీవిత భాగస్వామితో పాటుగా ఇంకా మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విషయంలోనూ, సౌకర్యాల విషయంలో కానీ లేదా ఆర్థిక పరంగా కానీ మరే ఇతర విషయాల పరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా చాలా జాగ్రత్తగా సంతోషంగా చూసుకుంటారు. ఈ సమయంలో మీపై ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మరింతగా ఉండాలంటే ధనుస్సు రాశి వారి జాతకంలో జన్మించిన వారు ఈ సమయంలో ముఖ్యంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తే మంచిది. ముఖ్యంగా శుక్రవారాలు, ఆదివారాలు సాయంత్రం పూట మీరు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే మరింత విశేషాలు కలుగుతాయి. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మీ జీవితంలో ఉన్నత స్థితిని సాధించుకునేందుకు ఇక గోమాతను కూడా ఎక్కువగా పూజిస్తూ ఉండండి. గోమాతను సేవ చేసుకున్నా కూడా మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.